Hello friends, ఇవాళ మనం స్పైసి సాంబార్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం కావాల్సినవి రెండు క్యారెట్లు, రెండు ఆలు, రెండు మునక్కాడ ముక్కలు, ఒక నాలుగైదు చిన్న ఉల్లిపాయలు, కొన్ని సొరకాయ ముక్కలు. అలాగే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కూరగాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక కప్పు కందిపప్పు తీసుకొని అలాగే కొద్దిగా చింతపండు తీసుకొని నానపెట్టి పక్కన పెట్టుకుందాం. కందిపప్పుని ఈ విధంగా రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని అలాగే చిటికెడు పసుపు, ఒక one teaspoon oil add చేసి కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి ప్రెషర్ పోయేంత వరకు ఉంచుకొని, ప్రెషర్ పోయిన తర్వాత పప్పుని బాగా వెనుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక three tablespoon oil add చేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఆలు, మునక్కాళ్ళు, ఉల్లిపాయలు మాత్రమే వేసుకొని కాసేపు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత క్యారెట్లు, సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అలాగే ఉప్పు కూడా వన్ టీ స్పూన్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మగ్గనిచ్చాలి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల వరకు మగ్గించాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి వెజిటేబుల్స్ ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే two teaspoons sambar powder add చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఒక కప్పులో వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకొని మనం ఎనుపుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసుకొని సాంబార్ని బాగా మసలనివ్వాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మసిలిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో tasty and spicy sambar ready. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.